ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ ఇయర్ 2025 సెలబ్రేషన్ లో భాగంగా జిల్లా సహకార శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన కస్టమర్ కనెక్ట్ ప్రోగ్రామ్ ను గాయత్రి బ్యాంక్ లో నిర్వహించారు. గురువారం నిర్వహించిన కార్యక్రమానికి Jagityal జిల్లా అడిషనల్ కలెక్టర్ B.S. లత ముఖ్య అతిథిగా, జిల్లా సహకార అధికారి సిహెచ్ మనోజ్ కుమార్, జిల్లా lead district manager G Ram Kumar, bank ముఖ్య కార్యనిర్వహణాధికారి వనమాల శ్రీనివాస్, జనరల్ మేనేజర్లు రాంప్రసాద్, శ్రీమతి శ్రీలత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బిఎస్ లత సహకార పతాక ఆవిష్కరణ చేసిన అనంతరం కస్టమర్లతో సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అదనపు కలెక్టర్ మాట్లాడుతూ Jagityal కేంద్రంగా ప్రారంభించబడిన గాయత్రి బ్యాంక్ సహకార వ్యవస్థలో 2000 సంవత్సరంలో ప్రారంభించబడి అంచెలంచెలుగా ఎదుగుతూ 24.5 సంవత్సరాల్లో 3150 కోట్ల వ్యాపారంతో తెలంగాణలో మొదటి స్థానానికి చేరుకోవడం చాలా అభినందనీయమని, ప్రాంతీయంగా ఉండి అన్ని రకాల సేవలు అందించే గాయత్రి బ్యాంకును వినియోగదారులు ఆదరించి ప్రోత్సహించాలని ఆమె అన్నారు. అనంతరం జిల్లా సహకార అధికారి మనోజ్ కుమార్ మాట్లాడుతూ ఇంటర్నేషనల్ సహకార సంవత్సర ఉత్సవాల్లో భాగంగా సహకార వ్యవస్థ గర్వకారణమైన Jagityal లో ప్రారంభించబడి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో బ్రాంచీలను విస్తరించుకుని ఇతర రాష్ట్రాలు విస్తరించే ప్రతిపాదనలతో గాయత్రి బ్యాంక్ పనిచేస్తుందని అన్నారు. 81 శాఖలతో తెలుగు రాష్ట్రాల్లో బ్యాంకింగ్ సేవలు అందిస్తూ అకుంఠిత దీక్షతో సీఈఓ సిబ్బంది కృషి పట్టుదల ఉన్నాయని ఆయన అన్నారు. లీడ్ బ్యాంక్ మేనేజర్ రామ్ కుమార్ మాట్లాడుతూ ఖాతాదారుల సమస్యల పరిష్కారంలో గాయత్రి బ్యాంక్ అగ్రస్థానంలో ఉందని అన్నారు. అర్బన్ బ్యాంక్ ముఖ్య కార్యనిర్వహణాధికారి వనమాల శ్రీనివాస్ మాట్లాడుతూ గాయత్రి కోఆపరేటివ్ అభివృద్ధి ప్రస్థానాన్ని వివరించారు. కార్యక్రమంలో Gayatri cooperative urban bank GM admin Srilatha, జిల్లా సహకార శాఖ అధికారి కార్యాలయం సూపరింటెండెంట్ బి సుజాత, సిబ్బంది, గాయత్రి బ్యాంక్ ఖాతాదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆనందిస్తున్నాను. మీ అందరి సహకారం వల్లనే ఇవాళ మనం రాష్ట్రం లోపల ఒక ఉన్నత స్థితికి చేరుకోగలిగాం. రాష్ట్రం లోపల ఇంతకుముందు ఏదైతుందో మన భారతదేశం లోపల చిట్ట చివరి లైసెన్స్ పొందిన బ్యాంక్ గాయత్రి బ్యాంక్. చిట్ట చివరి మన తర్వాత కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకింగ్ సెక్టార్ లోపల లైసెన్స్ అనేది లేదు, మనది చిట్ట చివరి లైసెన్స్. ఈ చిట్ట కస్టమర్ యొక్క బేస్ లోపల మాత్రం దక్షిణ భారతదేశం లోపల మీ అందరి సహకారం వల్ల మొట్టమొదటి స్థానంలో నిలిచిందని చెప్పడానికి నేను ఆనందిస్తున్నాను. మొట్టమొదటి స్థానం అంటే మన బ్యాంక్ యొక్క కస్టమర్ బేస్ 7,88,904 మంది కస్టమర్ మన 31 మార్చి 7,88,904 మంది. రెండో ప్లేస్ ఉన్న, అంటే ఈ మూడు ప్లేస్లో ఉన్నారు కదా, రెండో ప్లేస్ ఉన్న బ్యాంక్ యొక్క కస్టమర్ బేస్ ఓన్లీ 5 lakhs. అంటే మీ అందరి ఏదైతే సహకారం ఎంత గొప్పగా ఉంది అనేది నేను అంటే తెలియజేస్తూ ఆనందిస్తున్నాను. చాలా మీ అందరు ప్రతి వాళ్ళ సహకారం వల్ల మాత్రమే ఈ రోజు ఈ స్థితికి బ్యాంక్ ఎదిగిందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఆనందిస్తున్నాను. ఇదే ముందు తరాల లోపల రాబోయే రోజుల లోపల కూడా ఇదే విధంగా మీ సహకారం ఉండాలి. ఈ 3,150 కోట్ల వ్యాపారం లోపల మన యొక్క గ్రాస్ ఎన్పిఏ మనం పరిశీలించినట్టయితే, మన అసెట్ క్వాలిటీని మనం పరిశీలించినట్టయితే 1.5% గ్రాస్ ఎన్పిఏ ఉంది. ఈ గ్రాస్ ఎన్పిఏ ఏదైతుందో 1.5 అనేది చాలా చాలా కన్జర్వేటివ్ లెవెలే.
అదేవిధంగా మొత్తం దేశవ్యాప్తంగా అన్ని బ్యాంకింగ్ సెక్టార్ లోపల గ్రాస్ ఎన్పిఏను మనం పరిశీలించుకున్నట్టయితే 9.47% గ్రాస్ ఎన్పిఏ దేశవ్యాప్తంగా మొత్తం పెద్ద పెద్ద బ్యాంకులు, చిన్న బ్యాంకులు అన్ని కలిపితే యావరేజ్ ఎన్పిఏ పర్సెంటేజ్ తీస్తే 9.4748 ఆ విధంగా ఉన్నది. మన బ్యాంక్ యొక్క గ్రాస్ ఎన్పిఏ జస్ట్ 1.5% ఉంది. ఈ 1.5% నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లోపల మనం ఏదైతుందో 1% లోపలికి తీసుకుపోవడానికి ఎఫర్ట్ చేస్తున్నాం. 64 శాఖలుగా విస్తరించింది. ఈ 64 శాఖలు ఏదైతుందో by end of the September ఇంకా దీనికి 19 శాఖలు మనం అదనంగా యాడ్ చేసుకొని 81 బ్రాంచెస్ గా మనం విస్తరించబోతున్నాం సెప్టెంబర్ ఎండింగ్ కల్లా. ఈ financial year ending 2026-27 finance 25-26 financial year ending కల్లా మనం ఏదైతుందో 90 బ్రాంచెస్ కి మనం విస్తరించడానికి మనం సిన్సియర్ ఎఫర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీని లోపల మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ
నుంచి బెస్ట్ విషెస్ తెలుపుతున్నాను. 2000 సంవత్సరంలో గాయత్రి బ్యాంక్ Jagtial నుంచి స్టార్ట్ అయ్యి 2025 వచ్చేసరికి 62, 65 ప్లస్ బ్రాంచెస్ తోని మన తెలంగాణలో నంబర్ 1 బ్రాంచెస్ బ్యాంక్ గా ఉన్న అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ లో గాయత్రి బ్యాంక్ ఉన్నందుకు నిజంగా మన యాజ్ jagtial district అందరికీ గర్వకారణం. మరీ ముఖ్యంగా మనకి కస్టమర్ సర్వీస్ లో as a commercial bank, as a schedule commercial bank గా ఈరోజు ఉన్నా కానీ మన Jagtial డిస్ట్రిక్ట్ లో నాకున్న ఫీడ్బ్యాక్
గురించి, అంటే వాస్తవ గాయత్రి బ్యాంక్ గురించి ఆ టాపిక్ వెళ్ళే ముందు నేను జస్ట్ ముందు ఒకసారి మా ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేషన్ అంటే అంతర్జాతీయ సహకార సంవత్సరంగా యుఎన్ అంటే యునైటెడ్ నేషన్స్ ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. దానికి సంబంధించి చిన్న బ్రీఫింగ్ ఇస్తాను. ఫస్ట్ 2012లో యునైటెడ్ నేషన్స్ అంటే ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఏం చేశారంటే ప్రపంచవ్యాప్త 2012ను ఐక్యరాజ్య సమితి ఇయర్ ఆఫ్ ఇంటర్నేషనల్ అంటే వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక థీమ్ తీసుకొని ప్రకటిస్తారు. 2012లో ప్రకటించారు. అదేవిధంగా 2024లో ప్రకటించారు. నవంబర్ 25, 2024లో ఢిల్లీలో జరిగినటువంటి సమావేశంలో, ఐసీయూ సమావేశం, ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ యూనియన్ సమావేశంలో మన భారత ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ 2025 సంవత్సరాన్ని ఇయర్ ఆఫ్ ఇంటర్నేషనల్ గా ప్రకటించారు. ఇందుకు సంబంధించి కోఆపరేటివ్ సెక్టార్లో అంటే సహకార శాఖకు సంబంధించి భారత ప్రభుత్వ సహకార శాఖ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ శాఖ వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు మేడం. అందులో భాగంగానే ఈ ఏప్రిల్ మంత్ లో 2 ప్రోగ్రామ్స్ ఇచ్చారు మాకు. ఒకటి మనకు కోఆపరేటివ్ బ్యాంక్ లో కస్టమర్స్ తో మీట్, రెండోది ఒకటి కోఆపరేటివ్ వీక్. అయితే మేము దీనికి గాయత్రి కోఆపరేటివ్ బ్యాంకును వేదికగా ఎంచుకున్నాము. ఎందుకంటే గాయత్రి బ్యాంక్ శ్రీనివాస్ గారు మాకు చిరపరిచితులు.
ఉన్నప్పుడు ఆంధ్ర బ్యాంక్ కొంత కనపడేది. కానీ ఇప్పుడు ఇందాక డిసిఓ గారు చెప్పినట్టు చాలా బ్యాంక్స్ మెర్జ్ అయిపోవడము, కనుమరుగైపోవడము అవి జరిగినాయి. ఎందుకంటే నష్టాల వల్లనో లేదంటే ఇంకా కొన్ని ఇతర కారణాల వల్ల పోయి ఉంటాయి. కానీ మన జగిత్యాలలో ఒక బ్యాంక్ ఇక్కడే ఎస్టాబ్లిష్ అయ్యి అది చాలా పెద్ద ఎత్తున త్వరగా, అంటే 2008 లిబరలైజేషన్ అప్పటి నుంచి మనకి ఎక్స్పాన్షన్ కి అవకాశం వచ్చిందన్నారు. సో 2008 నుంచి ఇప్పుడు 18, 28 అంటే ఇట్లా చూసుకుంటే 20 సంవత్సరాలు కూడా కాలేదు. కానీ మనకి ఎప్పుడు వచ్చావన్నది కాదు, మూవీలో చెప్తేనేమో బాగా చప్పట్లు కొడతాం, ఎప్పుడు వచ్చావన్నది కాదు ఏం చేసావన్నది ముఖ్యం అన్నట్టు మీ బ్యాంకు మరి ఆ రకంగానే కనబడుతుంది. మరి 1008 మందితోని మొదలైంది, ఇప్పుడు 1,00,000 పైన అయింది, అంటే 100 రెట్లు పెరిగినది. అదేవిధంగా క్యాపిటల్ చూసుకున్నట్లయితే మీకు 80 కోట్ల క్లబ్ లో ఉంది. సో ఇది త్వరలో అంటే ఇప్పుడు 27 పూర్తి చేసుకునే లోపు 100 కోట్ల క్లబ్ లోకి వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా దీని అంతటికీ కూడా కారణము మళ్ళీ మొదటికే వస్తుంది. ఎవరైతే కమిట్మెంట్ తో దీన్ని స్టార్ట్ చేశారో, మంచి భావనతోనే స్టార్ట్ చేశారో, అదే భావన ఇన్ని సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క ఎంప్లాయీలో తీసుకెళ్లడం, అదేవిధంగా ప్రతి ఒక్క కస్టమర్ లో ఆ నమ్మకం కల్పించడం. ఎప్పుడైతే మనకి చాలాసార్లు చూస్తాము చాలా యాడ్స్ లో నమ్మకమే పునాది, నమ్మకమే పునాది అంటారు, కానీ అపనమ్మకమే చేస్తుంటారు. కానీ మనది ఆ రకంగా లేకుండా నమ్మకంగానే నడుస్తుంది. కాబట్టి ఈ నమ్మకం అనే పునాది మీదనే ఈ యొక్క 80 కోట్ల వాల్యూ కలిగినటువంటి మూలధనాన్ని మనం సేకరించుకోగలిగాము. అది కాకుండా ఇంకా మీకు ఇతరత్ర వాల్యూస్ ఏవైతే ఉంటాయో బ్యాంక్ లో అవన్నీ కూడా, అంటే ఇంకా ఎక్కువ అమౌంట్ మీకు రొటేషన్ లో ఉండేవి నేను మాట్లాడట్లేదు. ఇప్పుడు మనకి ఎల్డిఎం గారు చెప్పినట్టు జీరో కంప్లైంట్స్ తోని రావడం అంటే, అది కూడా జగిత్యాలలో రావడం అంటే it is great. వేరే చోటి కంటే కూడా జగిత్యాలలో చాలా చైతన్యం ఉంటది. వేరే దగ్గర అయితే ఇవాళ కొడితే రేపు ఏడుస్తారు, ఇక్కడ రేపు కొడతారేమో అని ఇవాళ స్టార్ట్ చేస్తారు. సో అట్లాంటిది మరి మీ బ్యాంక్ మీద ఏమీ కంప్లైంట్స్ లేవంటే it is a great thing. So ఇది ఇంకా మంచిగా ముందు కొనసాగాలని ఇందాక డిసిఓ గారు అన్నట్టే వేరే జిల్లాలకి వేరే రాష్ట్రాలకి మనం వెళ్ళినప్పుడు, జిల్లాలు కాదు వేరే రాష్ట్రాలకి వెళ్ళినప్పుడు మనం అక్కడే మన యొక్క గాయత్రి బ్యాంక్ బోర్డులు ఎక్కువ చూడాల్సని నేను కోరుకుంటున్నాను. అది చూడగానే అరే మన జగిత్యాలని, అరే మన తెలంగాణది అని అనుకోవాలి, ఫీల్ అవ్వాలి అంటే మీరు సాధిస్తారని నేను నమ్ముతూ thank you so much.
సంవత్సరాల కృషి, 1700 కోట్లు డిపాజిట్లు, 1300 కోట్లకు పైగా రుణాలు. ఇంతకన్నా కావాల్సింది ఇంకా మన టౌన్కు కానీ జగిత్యాల ప్రాంతానికి కానీ అవసరం లేదనిపిస్తుంది. ఎందుకంటే ఇంతింతై వటుడింతై అన్నట్టు మన కోఆపరేటివ్ ఆఫీసర్ గారు చెప్పారు. ఇంతింతై వటుడింతై అన్నట్టు వామనులాగే తను అంతే ఉన్నాడు, కానీ బ్యాంకును మాత్రం బిల్డప్ చేస్తూ చేస్తూ ఈ సెప్టెంబర్ నాటికల్లా 89 బ్రాంచ్లు చేస్తున్న సందర్భంలో వారికి మన అందరి కస్టమర్స్ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.